Welcome to G K News nine. Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం బోనాలపల్లి ఎలగందుల గ్రామానికి చెందిన న్యాయవాది బోనాల అశోక్ కుమార్ కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో న్యాయం చేయాలని ఫిర్యాదు చేశాడు. తరతరాల నుండి వ్యవసాయం చేస్తూ వస్తున్న భూమి సర్వే నెంబర్ యాభై ఏడులో పదహారు గుంటల వ్యవసాయ భూమి కొనుగోలు చేశారని, తాత ముత్తాతలు అన్నదమ్ములు అవట వలన పొత్తులో తవ్విన బావిని మట్టితో మూసేస్తానని దర్శనాల మధు అనడం జరుగుతుందని, ఇది అందరి పొత్తుల బావి అని, ఇట్టి బావిని పూడ్చవద్దని మా నాన్న మరియు నేను అందరం చెప్పాము. భూమి అమ్మిన వారు వచ్చి కన్నీలు పెట్టుకోమని చెప్పినామని, అందులో చింత చెట్టు ఉందని కొట్టివేయొద్దని చెప్పినామని, ఇటు విషయంలో అమ్మ నాన్నలను పచ్చిబూతులు తిడుతూ కొట్టడానికి రావడం జరిగింది. మా నాన్నను నన్ను తిట్టడం జరిగింది. ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదులో కమిష కమిషనర్ ఆఫ్ పోలీస్ కరీంనగర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. దర్శనాల మధు, వార్డు నెంబర్ బీఆర్ఎస్ నాయకులు దర్శనాల బాలుమల్లు, దర్శనాల ఎల్లమ్మతో తమకు తమ కుటుంబానికి ప్రాణభయం ఉన్నదని బాధితుడు న్యాయవాది బోనాల అశోక్ కుమార్ కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. Station sub inspector of police అధికారిని వివరణ అడగగా పూర్తి విచారణ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తానని తెలిపారు.
సన్నపు కనకయ్య, మేము వేరే పని మీద వెళ్ళంగా దర్శన మధు, బోనాల కనకరాజు, బోనాల మల్లేశం మా ఇంటి పక్క భూమి ఇప్పుడు పని ఉంది కొలవద్దు అని అంటే నా మీదకి మా డాడీ మీదకి దాడి చేసిర్రు. ప్రాణభయం ఉంది, మధు నిన్ను చంపుతా, మీ బాబుని చంపుతా అనుడు కట్టెలు పట్టుకొని వచ్చిండు. బోనాల కనకరాజు మా బాబు గల్ల పట్టిండు. ప్రాణభయం చంపి పాడేస్తాం మీ అయ్య కొడుకులమని దర్శనాల మధు బాగా అరాచకం చేస్తుండు. మాజీ వార్డు మెంబర్ టీఆర్ఎస్ ఈ భూమి మాకు లొల్లి పెట్టించేందుకు కొన్నాడు. దయచేసి నేను ఒక రెండు నెలల కిందట కూడా ముగ్గురు మీద బోనాల కనకరాజు, దర్శనాల మధు, బోనాల మల్లేశం మీద ప్రాణభయం ఉంది.
ముగ్గురు మీద
ఇప్పుడు ఆ ప్రాణభయంతోనే నేను ఇప్పుడు మా బాబు ఇద్దరం తప్పించుకొని బహుపేట స్టేజ్ దగ్గర ఉన్నాము. మా బాబు కూడా బాగా బాధతోనే ఉన్నాడు, గల్ల పట్టిండు దర్శనాల మధు. ప్రాణభయం పెట్టు, ప్రాణభయం
సార్, ఎలగందుల మాజీ ఎంపీటీసీని నేను బోనాల కనకాయను.
అన్ని గ్రూపులలో పెడతా.
ఆ దర్శనాల మధు, బోనాల కనకరాజు, ఆ బోనాల మల్లేశం ఆ భూమి ఇవాళ మాకు వేరే పని ఉందని దౌర్జన్యంగా కొలుసుకుంటూ మీరు అత్యంత రాకుండా ఏందని కనకరాజు మాది అది మధు గల్లబట్టి గుత్పలు అనుకొని నా మీదకి వచ్చారు. నా కొడుకుని చంపుతున్నారు, నన్ను చంపుతున్నారు. మేము తప్పించుకొని ఇగో ఇక్కడికి బౌఫే స్టేషన్ కాడికి వచ్చినాం, పోలీస్ స్టేషన్ పోతున్నాం. దయచేసి వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోండి. మా అన్నదమ్ములు, మా చిన్నబాపు కొడుకులు, పెద్దబాపు కొడుకులు అందరం వచ్చి కొలిచినారు లెక్క అంటే దౌర్జన్యంగా మొత్తం అది.
బోనాలపల్లెలో నేను మా నాన్న బయటకు వెళ్ళేటప్పుడు అక్కడే ఇటు నుండి వస్తున్న దర్శన మధు, బోనాల కనకరాజు, మల్లేశం ఆ భూ- ఈ భూమి కొలతలు కొలవాలని అంటే దీన్ని మీరు అమ్ముకున్నారు రైటే, ఒక రెండే రోజులు నా అప్పుడు అమ్ముకునేటప్పుడే కొలత కొలిపించుకొని రిజిస్ట్రేషన్ చేస్తే అయిపో. ఈ రోజు కూడా మనం పోలీస్ స్టేషన్ అందరి పొత్తులదే ఉంది, ఆ పంచాయతీ ఉంది కాబట్టి మనం అక్కడికి పోదాం, తర్వాత ఎప్పుడైనా కొలిపించుకుందాం, ఏదైనా మాట్లాడుకుని ఇది చేద్దాం అని అంటే దర్శన మధు నువ్వు చెప్పితే వినాలా, నేను నువ్వు ఏం చేస్తావు ఏం చేసుకుంటావు అని కనకరాజు దర్శనాల మధు వచ్చి ఇంటికాకు టేపు కట్ట
బావి కూడా కూడిపోయింది అది చెప్పు.
టేపు కట్టెలు పట్టుకొని ఆ వెనకాల వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత మా డాడీ ఇప్పుడు అద్దు అదే అని అంటే మా డాడీ మీదకి బోనాల కనకరాజు మెడబట్టి ఇక్కడ గాయం బాగా గాయమైంది. మా నా మీదకి దర్శనాల మధు నువ్వేం చేస్తారో నేను చంపేస్తా, వామనరామును నిన్ను చంపే చంపేసినట్టు చంపేస్తాం, మీ నాన్న మీరు ఎవరు ఉండరు, మీరు ఏమో అనుకుంటారు అది ఇది అని మాట్లాడాను. వాళ్ళు ఒక పదిహేను ఇరవై మంది దాకా ఉన్నారు, మేము నలుగురు ఐదుగురమే ఉన్నాం. అక్కడ ఉన్న వాళ్ళు కూడా వచ్చి అద్దు లొల్లి పెట్టుకోకూరు అదే అన్నా కూడా మా అమ్మ మా చెల్లె కూడా ప్రాధాయపడినా కూడా వాళ్ళు వినలేదు. దర్శనాల మధు వాళ్ళ బాబు బోనాల కనకరాజు మల్లేశం వీళ్ళ మీద నేను గతంలో కూడా కంప్లైంట్ ఇచ్చిన, రెండు నెలల కిందనే దాడులు జరిగే అవకాశం ఉందంటే అది ఇంతవరకు అక్కడ సిపి గారి ఆఫీసులో ఇస్తే ఇంతవరకు రెండు నెలలు నాకు ఫోన్ కూడా రాలేదు కంప్లైంట్ ఇచ్చిన దానికి. నేను ఇలా జరుగుతుందని నాకు తెలుసు. ఆ భయానికి నేను మా నాన్న ఏం చేసినా వెంటనే వెళ్ళి వచ్చినాము. అక్కడ ప్రాణభయం ఉందని వన్ హండ్రెడ్ డైల్ హండ్రెడ్ వాళ్ళకు కూడా కాల్ చేసాం, వాళ్ళు కూడా ఎలాంటి రెస్పాన్స్ కూడా లేదు. ఈ హండ్రెడ్ డయల్ చేసినప్పుడు పది నిమిషాలు వస్తారు కానీ గంటలైనా కొద్ది ఇక్కడనే ఉన్నారు. నేను కంప్లైంట్ ఇచ్చేదాకా కూడా వాళ్ళు ఇక్కడనే ఉన్నారు. ఇలా అయితే మనిషి చచ్చిపోయినా కూడా వచ్చే పరిస్థితి లేదు. పోలీస్ స్టేషన్లో కూడా కనీసం ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ ఒక సామాన్య మానవుని కానీ ఒక ఎవరికి కూడా అలాంటి ఎలాంటి రెస్పాన్స్ కూడా ఇస్తలేరు. కనీసం మాట మర్యాద కూడా మరి ఎలా అయిందనే ముచ్చట కూడా లేదు. దీని మీద వారి మీద బోనాల కనకరాజు, దర్శనాల మధు, బోనాల మల్లేశం, దర్శనాల బాలమల్లి మీద చట్టరీతమైన చర్యలు తీసుకొని వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి వాళ్ళను చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ మా నాన్న కూడా ఎస్ఐ కంప్లైంట్ తీసుకుని ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాను అన్నాడు.
ఎస్ ఎస్ఐ ఏమన్నాడు?
మరి వారి మీద నమ్మకంతో మేము ఇక్కడే అన్నాక వారి మాట గౌరవిస్తున్నాం. ఎందుకంటే మనం కూడా ఉన్నతమైన విలువలు తెలిసిన వాళ్ళము, ఎథిక్స్ తెలిసిన వాళ్ళము, ఒక ప్రొఫెషన్ అడ్వకేటు. ఇంకొక విషయం ఏంటంటే మాలాంటి జూనియర్ అడ్వకేట్లకు మా సొంత గ్రామంలో వకాలా చేయాలంటే ప్రాణభయం ఉంది. ఎప్పుడు ఎవడు అతడు సంబంధం లేనిది కూడా అసలు మేము అసలు మా ఊళ్ళో మేము కేసు కూడా పట్టించుకోము ఎవరి. వీళ్ళు ఎప్పుడు కూడా మా ఎదుటోడు వాడు వీడు చెప్పి మమ్మల్ని ప్రాణభయాలు బాగున్నాయి. దీని మీద కూడా మేము త్వరలో కూడా సిపి గారిని కలుస్తాం. మా బార్ అసోసియేషన్ కూడా ఇది రిప్రజెంటేషన్ ఇస్తాం. దర్శనాల మధు గతంలో కూడా ఐదారు సార్లు కూడా నా మీదకి మా నాన్న మీదకి ఇష్టం ఉన్నట్టు మాటలు దాడులు బాగా అక్కడ ఎవరైనా మాజీ వార్డు మెంబరు, బీఆర్ఎస్ లీడరు వాళ్ళ అనుచరులు వీళ్ళ అనుచరులు అని చెప్పుకుంటూ మొత్తం దౌర్జన్యాలు చేస్తుండు. ఆ భూమి కూడా ఇప్పుడు కేసులో ఉన్నది. కేసు పక్క పొంటి ఇసుక పోసిండు. ఏదన్నా ఉంటే వాళ్ళు వాళ్ళ అన్నంలో పంచాయతీ ఏమన్నా తెలుసుకో చేసుకొని మా ఈ భూములను కొలుసుకోర్రి, నువ్వు కట్టుకో అని చెప్పినాం మేము. కట్టుకో అని అంటలేము, కట్టుకోకు అంటలేము. అయినా కానీ వినుడు లేదు, మొత్తం దౌర్జన్యం. అక్కడ కావాల్సి ఉంటే పోలీసు వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసి పోలీసు వాళ్ళు వాళ్ళను తీసుకోరు.
బోనాల కనకయ్య, బోనాల కనకయ్య, బో ఎలగందలు ఆమ్లెట్ ఆఫ్ బోనాలపల్లె. ఈ గతంలో కూడా ఇంతకుముందు అది దర్శనాల మధు, కనకరాజు, బాలమల్లు, మల్లేశం దౌర్జన్యంగా అది బావి కూడిపోతందుకు బావి కూడిపోయారు. ఆడ చూసినా కానీ ఎంక్వైరీ, ఆడ చూసినా కానీ ఎంక్వైరీ ఉంది. ఇది మా పొత్తుల బావి, మీరెవరు కూడిపోతందుకు అంటే అప్పుడు కూడా దాడి చేసారు. దాడి చేస్తే మేము అప్పుడు అది సిపి గారికి కలిసినాం. ఇంతవరకు దానికి ఎలాంటి రెస్పాన్స్ లేదు. అది యాభై ఏడు సర్వే నెంబర్ అనేది బోనాల లచ్చమ్మ ఆల్రెడీ కేసు వేసింది. ఆ కేసు వేసిన భూమి అది బోనాల కనకరాజు, సన్నా బుచ్చలయ్య, బోనాల మల్లేశం, సన్నా బుచ్చలయ్య దర్శన దర్శనాల మధుకు అమ్మినారు. అది కోర్టు కేసు ఉన్నా కానీ అదే ఆ యొక్క కేసు కొరకు మేము ఈరోజు ఉదయం ఉదయం తొమ్మిది గంటల లోపు అది ఎస్ఐ గారికి అది వాళ్ళు లచ్చమ్మ కేసు వేసిన దానికి కలవడానికి మేము వస్తున్నాము. ఈ రోజు అది కోర్టులో కూడా కేసు ఉంది. కలుద్దామని బయలుదేరేసరికి ఆ వేములాడ నుండి కనకరాజు, మా మల్లేశం, దర్శనాల మధు, బాలమల్లు, నువ్వు ఎక్కడికి పోయలేదు, నీ సంగతి ఏంది, ఇలా కన్నీళ్ళు పెట్టినాకనే ముచ్చట అని బలవంతంగా అది టేపు పట్టి కొలితే ఇవాళ కొలుసుడు అదే దాన్ని నేను టేపు పట్టిన. టేపు పడితే నా నా మీద వచ్చి ఇవాళ కొలుసుడు లేదు. అన్న మా అన్నదమ్ములు ఇంకా చిన్న కొడుకులు ఉన్నారు, వాళ్ళందరూ వచ్చిన తర్వాత అందరం సమానం కొలుచుకున్నాం. ఇవాళ కేసు ఎస్ఐ గారికి కలవాలి. పన్నెండు మంది మీద అది ప్రైవేట్ కంప్లైంట్ చేసిర్రు. అది కేసు నిన్న ఎస్ఐ గారు ఫోన్ చేసిండు, ఇలా కలవాలని అంటే లేదు, అదే అదేం కేసు, అది బల్గర మోటర్ల కేసు లవడల కేసు నువ్వు చెప్తే మేము వింటామరా, బేకు లంజోడుకా అని చెప్పి కనకరాజు నా మీద ఎగబడ్డాడు. దర్శనాల మధు మా నా కొడుకు మీద ఎగబడి ఈ అది గల్ల బట్టి అంగి చింపిండు, మీద గుప్పలు పట్టిండు, అది పట్టిండు. మాకు వారితోని బాగా ప్రాణభయం ఉంది. దర్శనాల మధు, బోనాల కనకరాజు, బోనాల మల్లేశం, దర్శనాల బాలమల్లుతోని మా మా కుటుంబ సభ్యులకు మాకు ప్రాణభయం ఉంది. మా మీ ఇంట్లో మా మిస్సెస్ను, నా మా పాప, మేము నలుగురం ఉంటాము. వాళ్ళు వాళ్ళ రిలేషన్ అది దర్శనాల మల్లు మధు అనే వాళ్ళకు మేనమామలు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ నాలుగు కుటుంబాలు ఉన్నాయి. అంతా డైలీకు ఫోన్ చేసి ఉన్నాము. ఇంతవరకు ఇక్కడ కంప్లైంట్ ఇచ్చినా కానీ ఇదివరకు రాలేదు. ఇప్పుడు వచ్చినాక మేము పోతాం పోతాం మేము అని చెప్పి మాట్లాడారు. ఆడ సంపంగా కూడా ఇంతవరకు అది హండ్రెడ్ డైల్ ఎందుకు పెట్టిర్రు, ఈ పోలీస్ స్టేషన్లు ఎందుకు, ఏది ఎందుకు, మా మీద దౌర్జన్యంగా గరీబు గరీబోనికి ఏం విధి లేనివానికి దాడులు జరిగినా చంపినా కానీ పోలీస్ స్టేషన్లు అవి ఇవి ఎలాంటివి పట్టించుకోవు. గతంలో కూడా మా అబ్బాయి మీద దాడి జరిగింది అని చెప్పి సిపి గారికి కంప్లైంట్ ఇచ్చినా కానీ అలాంటిది ఏ ఎలాంటి రెస్పా రెస్పాన్స్ ఇవ్వలేదు. దయచేసి ఇప్పుడన్నా పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు మాకు ఇప్పుడు వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకుంటా అని చెప్పి వారు మాట ఇచ్చారు. వారికి వారి మాటకు మేము కట్టుబడి ఉన్నాము. వాళ్ళు ఏ చర్య తీసుకున్నా మాకు న్యాయం చేయగలరని మా యొక్క మనవి.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.